Hi viewers, big breaking because Mudragada Padmanabham వైసీపీలో జాయిన్ కాబోతున్నారు, కాపుల్లో చీలిక తేబోతున్నారు, ఇంకేముంది మరలా వైసీపీ రాబోతా ఉంది. ఈ వార్తలన్నిటి ఫుల్ స్టాప్ అనమాట. ముద్రగడ పద్మనాభం గారి అబ్బాయి ముద్రగడ గిరిబాబు క్లారిటీ ఇచ్చేశాడు. మా నాన్నగారు నేను ఈసారి ఎన్నికల్లో పోటీ చేయడం తథ్యం, అయితే అది వైసీపీ నుండి మాత్రం కాదనేశాడు. మరి ఏ పార్టీలు అబ్బాయి అంటే ఏదో టీడీపీ are Janasena అని చెప్పేశాడు. ఖతం వైసీపీ పని. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గంలో అంతా కూడా ఒక తాటి మీద కనుక ఉంటే వాళ్ళు ఎవరికి ఓటేస్తే వాళ్ళదే గవర్నమెంట్. ఎందుకంటే 19 or 20% వాళ్ళే ఉన్నారు ఏపీలో. ప్రతిసారి కూడా చీలిక రావటమో లేదన్నప్పుడు ఈ సైడ్ అటుంది ఈ సైడ్ అటుంది అనుకుంటాం, లైక్ ఇటువంటి జరుగుతుంది. ఇప్పుడు అలా కాదు, వద్దు బాబోయ్ ఈ Jagan మరలా సీఎంగా అని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు కొంతమంది. ఇంకొంతమంది పై నాయకులు ఏం చెప్తే చదవని కొంతమంది ఉన్నారు. మరి కొంతమంది ఏమో ఎవరు నించుంటారో చూద్దన్నట్టుగా ఉన్నారనమాట. బట్ ఇప్పుడు వచ్చేసి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి ఏమనుకుంటున్నారు, గవర్నమెంట్ ఫామ్ చేద్దాం, గవర్నమెంట్లో జనసేన భాగం అవుతుంది. అదే వైసీపీకి కనుక ఓటు వేస్తే ఏమైతే ఒకవేళ కాపు సామాజిక వర్గం వాళ్ళు జగనే సీఎం అంతే, అధికారంలో భాగం అంటే ఇక ఆయన ఏం చెప్తే అదే చేయాలి. బట్ ఇక్కడ అలా కాదు, పవన్ కళ్యాణ్ చెప్పింది కూడా చంద్రబాబు చేస్తాడు. పవన్ కళ్యాణ్ అధికారంలో లేకపోయినా ఆయన చెప్పిన చాలా వరకు చంద్రబాబు గతంలో చేశారు, 2014 2019 వరకు మీరు చూసుకోండి. సో చిన్న క్లారిటీ ఇక్కడ నేను మళ్ళీ సెపరేట్ వీడియో ఇందులో చెప్తున్నా. పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఒకవేళ సీఎం కాకపోవచ్చు, బట్ అధికారంలో భాగం అవుతాడు, తానంటే నిరూపించుకుంటాడు. ఆ తర్వాత తాను అధికారం చేపట్టే విధంగా సీఎం పీఠ మీద కూర్చునే విధంగా ఉంటాడు, ఆ రకంగా ఎదురు అవుతాడు. బట్ ఇప్పుడు కాపు సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయకుండా, జనసేన సపోర్ట్ చేయకుండా ఎవరో ఏదో చెప్పింది విని వైసీపీకి కనుక ఓట్లు కనుక వేస్తే జగనే సీఎంగా ఉంటాడు. మరలా ఆయన భజన చేస్తూ గుడివాడ అమర్నాథ్ లాగా, పేరు నానిలాగా, మిగతా మరికొంతమంది లాగా ఉండటం తప్ప చేయగలిగింది అయితే ఏం లేదు. మహా అయితే వాళ్ళు వాళ్ళ కొడుకులు వాళ్ళ ఇంట్లో వాళ్ళు పోటీ చేయాలి అంతే. అధికారం ముఖ్యమంత్రి పీఠం అనేది రాదు ఇంకంతే. సో అందుకని ఇప్పుడు వీళ్ళు డిసైడ్ అయిపోయారు. అందుకే ముద్రగడ పద్మనాభం గారు కూడా ఏదో కాకినాడ పార్లమెంట్ ఆయన చేస్తారా, లేదంటే ప్రత్తిపాడు అసెంబ్లీనా పిఠాపురం అసెంబ్లీనా అనేది ఇంక వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. బట్ ఒక అసెంబ్లీ ఒక పార్లమెంట్ అయితే వాళ్ళు పోటీ చేయబోతున్నారు వాళ్ళ ఇంటి నుంచి అయితే. ఇదే వేలో జనసేన సైడ్ నుంచి బొలిశెట్టి శ్రీనివాస్ గారు వచ్చేసి మాట్లాడినా, టీడీపీ నుంచి జ్యోతుల నెహ్రూలు మాట్లాడినా అదే క్లారిటీ ఇచ్చినారట. సో అఫీషియల్ వేలో నాకు తెలిసి రేపు ఎల్లుండ రావచ్చు. ఇప్పుడు విషయం ఏంది అంటే వైసీపీకి ఆల్మోస్ట్ ఇంక పులి స్టాప్ అంటారు, ఇక చాలు, ఇక మీకు అధికారం అనేది ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అన్న వేళ క్లారిటీ అయితే రేపో మాపో ఇవ్వబోతున్నారు ఈ కాపు సామాజిక వర్గం చెందినటువంటి కీలక నాయకులు. ముద్రగడ పద్మనాభం గారు అయితే ఖచ్చితంగా వైసీపీ అయితే జాయిన్ కావట్లేదు. అయితే TDP or Janasena, most probably I'm sure Janasena అని అనుకుంటూనే ఉన్నా. వాళ్ళ అబ్బాయి ఆయన కూడా ఈసారి పోటీ అయితే చేస్తారట. సో కాపు సామాజిక వర్గంలో ఎవరైతే వైసీపీలో జాయిన్ అయితే ఇక ఆల్మోస్ట్ ఓట్లు చీలిపోతాయని చెప్పేసి వైసీపీ నాయకులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఒక్క నాయకుడు వైసీపీగా జాయిన్ అయ్యేదిగా లేదని చెప్పేసి తెగేసి చెప్పేశారు.